మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు మార్చి 16వ తేదీ జగనన్న పని అయిపోయింది. అధికారులు మార్పు వచ్చింది. నిన్న చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, సార్ ఇవాళ అంతం అయిపోయింది, మరి నూతన శకం ప్రారంభమైపోతా ఉంది. ఎక్కడైతే ప్రజావేదికతో కూల్చడం మొదలుపెట్టినాడో ఆ నుంచి ఆయన చేసిన ఒక్క పని కూడా జరగలే రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమం. ఒక్క పనైనా ఒక పని జరగలే. ప్రాజెక్టులు రాలే, ఇండస్ట్రీస్ రాలే, ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ కుంటుపడిపోయా. రాష్ట్రంలో రాక్షస పాలన జరిగా. మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రావాల్సిన రాజ్యాంగపరంగా రావాల్సిన హక్కులన్నీ హరించిపోయా. బడ్జెట్ రూపకల్పన చేసినవన్నీ రాలే. నవరత్నాలు మళ్లించా. నవరత్నాలు ఒకటి తప్ప నుంచి మిగతావన్నీ మూసరత్నాలు అయిపోయినాయి, రాళ్ళు అయిపోయినాయి. కాబట్టి దీనికి ఇంతవరకు ప్రజలు అంతం చేసినారు. సొంత చెల్లెలు బజార్లు పడినారు. తల్లిని దగ్గర తీసుకోలేవుడు ప్రపంచంలో తల్లిని దూరం పెట్టాడు. ఇంత పెద్ద హోదాలో ఉండే నాయకుడు తల్లిని కూడా దూరం పెట్టాడు. కాబట్టి ప్రజావేదికతో కూల్చడం మొదలుపెట్టిన ప్రభుత్వం ఈ రోజుతో పరిసమాప్తం అయిపోయింది. కాబట్టి నూతన శకం రావాలా, కొత్త ప్రభుత్వం రావాలా, చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుపోవాలా. ఈ 5 సంవత్సరాలు మనం తప్పు చేయకపోయింటే రాష్ట్రం అసలు ఏ దిశలో పోయేది. కానీ చూస్తా ఉన్నాం, తెలంగాణ చూస్తూ ఉంటే ఏది ఆశ్చర్యపోతా ఉంటాం. తెలంగాణలో ఆంధ్రాలో ఉండే నాయకులు వినాయకులు అంతా అన్ని కాపురం చేస్తూ ఉంటారు. దాని కళ్ళు కనబడే వాళ్ళకు ఏ రకంగా అభివృద్ధి చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు. ఏమి ఇవన్నీ చూసారు సోషల్ మీడియాలో సిహెచ్ఏ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి. ఆ సవరణకు ఎవరు మద్దతు పలికింది? 4 ఏళ్ల కిందట సవరణ బిల్లు పాస్ అయింది. దానికి మద్దతు పలికింది ఎవరు? నువ్వు 22 మంది ఎంపీలు పార్లమెంట్లో, రాజ్యసభ 10-12 మంది మీ వాళ్ళే. సవరణ బిల్లు పాస్ చేయకుంటే ఇది వచ్చేది కాదు కదా, అమలు చేయడం కాదు కదా. మరి నన్ను ప్రశ్నిస్తే ఎట్లా? నా పార్టీని ప్రశ్నిస్తే ఎట్లా? దానికి కారకుడు నువ్వు. బిల్లు పాస్ చేయకుంటే ఇది వచ్చేది కాదు కదా. మళ్ళీ లేదు దానికి వ్యతిరేకంగా నేను పొరపాటున వేసా అని చెప్పగలుగుతాడా? చెప్పే ధైర్యం ఉందా ప్రధానమంత్రికి వ్యతిరేకంగా? చెప్పనండి. చేసిన తర్వాత, మన తప్పు చేసిన తర్వాత ఇంకొకరి మీద నొప్పి నెట్టడం అనేది చాలా దుర్మార్గమైంది. ఒక్క అభివృద్ధి పథంలో కార్యక్రమం కాలేదే. ప్రజలకు మంచి ఎంత నీటి ఎద్దడి ఉందంటే నీటి ఎద్దడి ఉంది. దాని గురించి ఒక విధంగా మాట్లాడినాడా? వ్యవసాయం అసలు కుంటుపడిపోయింది. రబీ అయితే ఏమీ లేకుండా పోయింది, సర్వనాశనం అయిపోయింది. తాగడానికి నీళ్ళని ఇవ్వడానికి కూడా రివ్యూ చేశాడు ముఖ్యమంత్రి. పరదాలు కట్టుకుని రావడం, ప్రజలు కనబడకుండా మీటింగ్లు మాట్లాడడం, అక్కల చెల్లెళ్ళకు అని చెప్పి కేకలు వేయడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం. ఎప్పుడైతే ఎన్డీఏతో తెలుగుదేశం పరిస్థితి అయిపోయింది దాని పని. ఆ నుంచి అయిపోయింది దాని పని.
కాబట్టి ప్రజా పరిపాలన చేస్తామని చెప్పి ప్రజల ముందు చేసి, నేను జగనన్న, నేను ఆ సినిమాలో మహేష్ బాబు చెప్పాడు భరత్ అని నేను అని ప్రమాణ స్వీకారం చేశాడు కదా, ఆ శైలి ప్రమాణ స్వీకారం చేశాడు మహానుభావుడు. ఏందా ఇది? కాబట్టి అంతమైపోయింది, ప్రజలు దీన్ని తిరస్కరించినారు. కాబట్టి మళ్ళా కొన్ని ఎన్ని పథకాలే బీదలకు అందించిన పథకాలు, 28 పథకాలు బీసీలకు, మైనార్టీలు 11 పథకాలు, ఎస్సీ ఎస్టీలకైతే ఇంక చెప్పని వీలేదు. ఎంతమంది మీద అట్రాసిటీ కేసులు, ఎంతమంది చంపినారు. నిన్న కాక మొన్న అధికార పార్టీలో ఉండేటోళ్ళు మాజీ చైర్మన్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారి సతీమణి వాళ్ళు బజార్లో వాట్సాప్ ఫేస్బుక్ చూసిన, అది ఎందుకో ధర్నా చేసినారు, న్యాయం జరగాలి ఎవరు అమ్మాయికి చంపింది వాళ్ళు. గీతాంజలి అనే అమ్మాయి ఎక్కడో అక్కడ జిల్లాలో, కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో జరిగింది. సరే, ఇన్సిడెంట్ బ్యాడ్. మరి అప్పుడు ఎంక్వైరీ చేసింది సిబిఐ ఎంక్వైరీ. మీరు బజార్ వెళ్ళడం ఏంది? స్థానిక సలాం గారి గురించి మాట్లాడేది మీరు ఎవరి కూడా స్థానికంగా నీ నియోజకవర్గంలో నీ మనుషుల వల్ల, వాళ్ళ ఒత్తిడి వల్ల వాళ్ళని ఏం యాక్షన్ తీసుకునేంతవరకు నెమ్మది తిరుగుతున్నారు కదా, వాళ్ళు బలవంతంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు కదా, దానికి కారణం అని చెప్పి వీడియో ప్రెస్లతో వేసినారు, చూపించినారు. మరి వాళ్ళని ఏం చేసినావు? దానికి సమాధానం లేదు. అని పాపం శ్రీమతి ఎమ్మెల్యే గారు అదేవిధంగా పాత చైర్మన్ గారు తిరగడం నాకు బాగా బాధ అనిపించింది. స్థానిక సమస్యలు వదిలేసి ఎక్కడో జరిగిన సమస్యను దాన్ని ఖండించడం మంచిది. మరి మీ ప్రభుత్వం మీదే కదా, ఎంక్వైరీ చేస్తే పోతుంది కదా, మేము వద్దంటున్నాం. ఎంక్వైరీ చేస్తే ఏది సిబిఐ ఎంక్వైరీ మళ్ళీ రాయండి, సిబిఐ ఎంక్వైరీ రాసిన సరే ఉందే మీకు. కాబట్టి ఈరోజు నేను వస్తా ఉంటే ఆ సచివాలయంలో లెక్కలు రాస్తున్నారు, ఏమంటే అయిపోయింది సార్ ఇటుకి ఎంత మరి. అదేవిధంగా ఈ ఉండాలి వాలంటీర్లు వాళ్ళు కూడా బయటకు వస్తారు రేపటి నుంచి. వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, చంద్రబాబు నాయుడు మమ్మల్ని దాన్నే అడిగినారు, ఆ పరిస్థితి ఏం సార్ అని. మీరు ఎక్కడి పోరు, ఇంకా ఇంతకన్నా మెరుగైన పరిస్థితి ఉంటుంది, మీరు మాత్రం ఏజెంట్ల లెక్క పనిచేయకండి. ఇంకా మీరు ప్రభుత్వం డబ్బుతో తీసుకుంటారు, ఆయన ఇంటి డబ్బు నుంచి ఇవ్వడం ఆయన సొమ్ము కాదు, ప్రభుత్వ సొమ్ము తీస్తున్నారు. మీరు ఎందుకు భయపడాలా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దానికి ఎట్లా ఏ రకంగా చేద్దామో చెప్పారు, ఎవరు తీసేయమని చెప్పి దాన్ని పట్టుకొని మనం మీకు భవిష్యత్తు ఏం కావాలో అడగండి మిమ్మల్ని అందరినీ, మేము చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇంతటితో పీడపోయింది ప్రజలకు అంటున్నారు ప్రజలంతా మంచి ప్రభుత్వం రావాలా. రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మే 13వ తేదీ వరకు మళ్ళీ మనకు పోలింగ్ లేదు. కాబట్టి ప్రజలంతా అప్రమత్తమై మళ్ళా ఇటువంటి దుర్మార్గుని ఎన్నుకోకుండా మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకొని మళ్ళా మన పాతకాలం రావాలా, మళ్ళా రాష్ట్ర అభివృద్ధి చెందాలి.
ఇప్పుడు అమరావతి చూశారు, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఎమ్మెల్సీ క్వార్టర్స్ అన్ని కట్టారు, జడ్జిలు కట్టించారు, టెంపరీగా అది ఇది అసెంబ్లీ ప్రాంగణాలు కట్టించారు, సెక్రటరియట్ కట్టించారు. దానికి ఒక మంచి టూరిజం ప్లేస్ గా తయారు చేసి ప్రజలు చూడడానికి, తిలకించడానికి, ఆలకించడానికి ఏర్పాటు చేద్దామనుకుంటే దాన్ని సర్వనాశనం పెట్టిండు. ఇంకోవడం రాష్ట్రానికి రావాలంటే భయపడుతున్నారు.